హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో పాలూరి రామకృష్ణయ్య అను అతను బీసీ యునైటెడ్ ఫ్రంట్ యొక్క నాయకుడు, గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతూ తప్పుడు ఆరోపణలు చేసిన విషయంలో మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఐదు సార్లు శాసనసభ్యునిగా, రెండు సార్లు మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు శ్రీధరబాబు పట్ల అగౌరవంగా మాట్లాడుతూ తన కుసంస్కారాన్ని వెలబుచ్చుకున్నటువంటి రామకృష్ణయ్యను మేము తీవ్రంగా భాషను తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు రామకృష్ణయ్య అనేటువంటి వ్యక్తి ఏనాడైనా మంత్రి నియోజకవర్గంలో తిరిగిండా? అతని ముఖము ఎప్పుడైనా ఈ నియోజకవర్గంలో కనబడ్డదా అని ప్రశ్నిస్తున్నాం. అతడు ఏ పార్టీ నాయకుడో మరి అతనికి అతనే పిట్టల దొరలాగా అతని గురించి ముఖ్యమంత్రులను అడగండి, రోశయ్యని అడగండి, కిరణ్ కుమార్ రెడ్డిని అడగండి అని పిట్టదొర మాట్లాడుకున్న మాట్లాడడం మాట్లాడుతున్నాడు. అన్ని అబద్ధాలు మాట్లాడి వాస్తవాలు తెలుసుకోకుండా అసత్యాలు మాట్లాడుతూ బీసీల పట్ల అతనికే ఒక్కనికే ప్రేమ ఉన్నట్టు, అతడొక్కడే బీసీలకు నాయకుడు అన్నట్టు, పెటెంట్ రైట్ అతనికే ఉన్నట్టు మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు మాదేపూర్ ప్రాంతంలో, మాదేపూర్ కాటారం ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులను మరి అవగాహన లేకుండా రామకృష్ణయ్య మాట్లాడాన్ని మరొక మారి ఖండిస్తూ, రెండు వేల పద్దెనిమిదిలోనే మరి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నప్పుడే మరి కాళేశ్వరంలో రెడ్డిగాండ్ల కులస్తులకు బీసీ సర్టిఫికెట్ మరి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మంత్రి నియోజకవర్గం కాదు, భూపాలపల్లి జిల్లాలోని మరి రేగొండలో మరి సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మంత్రి నియోజకవర్గం శాసనసభ్యులుగా, మరి ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతగా ఉన్న వ్యక్తిగా, మరి బీసీ నాయకుడైనటువంటి మీరు మంత్రి గారిని కలిసి ఈ ప్రాంతంలో అన్యాయం జరుగుతుంది అని ఒక రిప్రజెంటేషన్ చేసే బదులు మీరు ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి, మీరు ఇంతవరకు శ్రీధర్ బాబునే కలవలేదు, ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి మీరు ఇష్టమైనటువంటి రీతిలో మాట్లాడడం మీ వయసు రీత్యా కూడా అది మంచిది కాదని మేము ఖండిస్తున్నాం. నువ్వు మాట్లాడే మాటలు ఒకసారి నువ్వు ఏం మాట్లాడినావో మననం చేసుకో. నువ్వు బీసీల పక్షంగా రాష్ట్ర ప్రభుత్వానికో ఇతర జిల్లా కలెక్టర్ గారికో నువ్వు వచ్చి రిప్రజెంటేషన్ చేసాల్సిన అవసరం ఉండే కానీ మరి ఎలాంటి సంబంధం లేనటువంటి పెద్దలు శ్రీధర్ బాబు గారి పట్ల మీరు దుర్భాషలాడడాన్ని మేము ఖండిస్తున్నాం. అసలు శ్రీధర్ బాబును మరి ఓడగొట్టినా శ్రీధర్ బాబును మళ్ళీ నేను గెలవకుండా చేస్తా అని చెప్తున్నావు. అసలు నీ ఈ నియోజకవర్గ ప్రజలకు నీ ముఖం తెలుసా? నువ్వు ఎన్నడైనా ఈ నియోజకవర్గానికి వచ్చినావా? తెలంగాణలో కానీ తెలంగాణ కాంగ్రెస్ లేకుండా చేస్తారు ప్రగల్భాలు పలుకునేటువంటి నువ్వు ఏ విధంగా బీసీ నాయకునివి? నీకు అసలు అవగాహన ఉన్నదా? నీకు ఆలోచన ఉన్నదా? అసలు నువ్వు తిట్ల పురాణాన్ని పెట్టుకుంటే అసలు నీకు ఎవరయ్యా ఈ బీసీ నాయకుడు అని అని పిలిచేటోళ్ళు? రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడు. ఒక నాయకునివైతే, ఒక సంఘానికి సామాజిక వర్గానికి నువ్వు పెద్ద మనిషివైతే రాష్ట్ర ప్రభుత్వానికి నువ్వు రిప్రజెంటేషన్ చెయ్యి, లేదా జిల్లా కలెక్టర్ను కలువు, బీసీ కమిషన్ను కలువు. కానీ ఇష్టం వచ్చిన రీతిగా మరి శ్రీధర్ బాబుని తిడితేనే నేను పెద్ద మనిషి అయితా, నేను పెద్ద నాయకుడిని అయితా, ఎవరో నీకు చిల్లరగాళ్ళు సూటిపోటి మాటలు చెప్పేటోళ్ళు, వాళ్ళ మాటలు పట్టుకొని అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావే. అసలు నిన్ను తిట్టాలంటే రెండు నిమిషాల పని కాదు. రామకృష్ణ గారు, నిన్ను కూడా మేము తిట్టగలము, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడగలం నీ మీద. కానీ మా నాయకుడు సంస్కారవంతమైనటువంటి నాయకుడు మాకు సంస్కారం నేర్పించిండు. నువ్వు ఒక ఎనభై డెబ్బై ఎనభై సంవత్సరాల వయసులో ఉండి పెద్ద మనిషిగా ఉండి అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో అసలు నీకు అవగాహన వచ్చిందని మేము అనుకుంటున్నాం. ఇష్టం వచ్చిన రీతిలా నువ్వు మాట్లాడుతున్నావు. అసలు బీసీ సర్టిఫికేట్లు ఎవరిచ్చిర్రు, ఏ సంవత్సరం తీసుకున్నారు, ఏ నియోజకవర్గాలు తీసుకున్నారు అవగాహన లేకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఏదైనా అన్యాయం జరిగితే బీసీ కమిషన్ రిప్రజెంటేషన్ చేయి. రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మంత్రిని కలువు, బీసీ మంత్రి వర్గానికి మంత్రికి నువ్వు రిప్రజెంటేషన్ చేయి. కానీ అభంశుభ వేలని శ్రీధర్ బాబు పట్ల నువ్వు అమానుషంగా మాట్లాడి తీవ్రంగా ఖండిస్తూ, ఖబర్దార్ రామకృష్ణయ్య, నువ్వు ఇంకో మారు శ్రీధర్ బాబు పేరు ఉచ్చరించినా, శ్రీధర్ బాబు గురించి తప్పుడు మాట్లాడినా నిన్ను గొరావు చేస్తాం, నీ ఇల్లు ముట్టడిస్తాం, నువ్వు అనవసరమైన మాట్లాడు మాట్లాడద్దని మొదటిసారిగా నిన్ను హెచ్చరిస్తూ, ఇంకో మారు నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే, శ్రీధర్ బాబే సర్టిఫికెట్లు ఇప్పించిన ప్రూఫ్ ఉంటే నువ్వు ప్రూఫ్లు బయటపెట్టు. అంతేగాని ఎవడో చెప్పాడు నీకు, వాళ్ళ మాటలేని తప్పుడు మాటలు మాట్లాడితే ఖబర్దార్ అని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.